శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆ వీడియో మీ ఇద్దరం కలిసి పాడిన పాట వీడియో ఉంది, కానీ దాన్ని నేను ఎంత ప్రయత్నించినా దాన్ని అప్లోడ్ చేసేది ఆ టెక్నాలజీ నాకు తెలియలేదండి. అందుకని నేనే ఆ ప్రశ్న జవాబు రెండు పాడతాను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జననమంటే ఏమిటి సాయి, మరణమంటే ఏమిటి సాయి? జననమంటే ఏమిటి సాయి, మరణమంటే ఏమిటి సాయి? వ్యక్త స్థితికి వస్తే జననం, అవ్యక్త స్థితికి వెళితే మరణం. వ్యక్త స్థితికి వస్తే జననం, అవ్యక్త స్థితికి వెళితే మరణం. జీవుడంటే ఎవరు సాయి, పరమేశ్వరుడు ఎవరు సాయి? జీవుడంటే ఎవరు సాయి, పరమేశ్వరుడు ఎవరు సాయి? సుఖ దుఃఖాల భోక్తే జీవుడు, వాని ప్రదాతే పరమేశ్వరుడు. సుఖ దుఃఖాల భోక్తే జీవుడు, వాని ప్రదాతే పరమేశ్వరుడు. సుఖము అంటే ఏమిటి సాయి, దుఃఖమంటే ఏమిటి సాయి? సుఖము అంటే ఏమిటి సాయి, దుఃఖమంటే ఏమిటి సాయి? కోరిక వీడితే సుఖమే కదరా, కోరికలుంటే దుఃఖము కదరా. కోరిక వీడితే సుఖమే కదరా, కోరికలుంటే దుఃఖము కదరా. శ్రేయమంటే ఏమిటి సాయి, ప్రేయమంటే ఏమిటి సాయి? శ్రేయమంటే ఏమిటి సాయి, ప్రేయమంటే ఏమిటి సాయి? శ్రేయము అంటే పరమార్థికము, ప్రేయమంటే లౌకికమేరా. శ్రేయమంటే పరమార్థికము, ప్రేయమంటే లౌకికమేరా. జ్ఞానమంటే ఏమిటి సాయి, అజ్ఞానమంటే ఏమిటి సాయి? జ్ఞానమంటే ఏమిటి సాయి, అజ్ఞానమంటే ఏమిటి సాయి? శ్రేయము కోరితే జ్ఞానము కదరా, ప్రేయము కోరితే అజ్ఞానమగురా. శ్రేయము కోరితే జ్ఞానము కదరా, ప్రేయము కోరితే అజ్ఞానమగురా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. వివేకమంటే ఏమిటి సాయి, దానికి అర్థము తెలుపుము సాయి. వివేకమంటే ఏమిటి సాయి, దానికి అర్థము తెలుపుము సాయి.
నిత్యానిత్యాల తారతమ్యము తెలుసుకొనుటయ వివేకమగురా. నిత్యానిత్యాల తారతమ్యము తెలుసుకొనుటయ వివేకమగురా. వైరాగ్యమంటే ఏమిటి సాయి, దాని వివరము తెలుపుము సాయి. వైరాగ్యమంటే ఏమిటి సాయి, దాని వివరము తెలుపుము సాయి. విషయ సుఖములను వదిలేయుటయే నిశ్చయంబుగా వైరాగ్యమగురా. విషయ సుఖములను వదిలేయుటయే నిశ్చయంబుగా వైరాగ్యమగురా. మాయ అంటే ఏమిటి సాయి, మాయకు అర్థము తెలుపుము సాయి. మాయ అంటే ఏమిటి సాయి, మాయకు అర్థము తెలుపుము సాయి. అనిత్యమైన విషయములందు వ్యామోహముండుట మాయే కదరా. అనిత్యమైన విషయములందు వ్యామోహముండుట మాయే కదరా. శిష్యుడంటే ఎవరు సాయి, గురువు అంటే ఎవరు సాయి. శిష్యుడంటే ఎవరు సాయి, గురువు అంటే ఎవరు సాయి. ఆజ్ఞాపాలన శిష్యరికమురా, భారము మ్రోయుట గురుధర్మమురా. ఆజ్ఞాపాలన శిష్యరికమురా, భారము మోయుట గురుధర్మమురా. గురువు అవసరం ఏమిటి సాయి, వారితో పని ఏమిటి సాయి. గురువు అవసరం ఏమిటి సాయి, వారితో పని ఏమిటి సాయి. ధర్మార్థ కామము సాధించినను గురువులే నిజ మోక్షము లేదురా. ధర్మ అర్థ కామము సాధించినను గురువులే నిజ మోక్షము లేదురా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 దక్షిణ అంటే ఏమిటి సాయి, దక్షిణ ఎందుకు ఇవ్వాలి సాయి. దక్షిణ అంటే ఏమిటి సాయి, దక్షిణ ఎందుకు ఇవ్వాలి సాయి. రుణ విముక్తికే దక్షిణ లేరా, ద్రవ్యలోభము పోవును కదరా. రుణ విముక్తికే దక్షిణ లేరా, ద్రవ్యలోభము పోవును కదరా. ఉది అంటే ఏమిటి సాయి, ఉది అర్థము తెలుపుము సాయి. ఉది అంటే ఏమిటి సాయి, ఉది అర్థము తెలుపుము సాయి.
సకల వస్తువుల నామ రూపాల అంతిమ గతియే ఊది కదరా. సకల వస్తువుల నామ రూపాల అంతిమ గతియే ఊది కదరా. ఉది ధారణ ఎందుకు సాయి, ఉది లాభము ఏమిటి సాయి? ఉది ధారణ ఎందుకు సాయి, ఉది లాభము ఏమిటి సాయి? ఉది స్పర్శతో నైష్కర్మ్య సిద్ధి వివేకపూర్ణ వైరాగ్యమేరా. ఉది స్పర్శతో నైష్కర్మ్య సిద్ధి వివేకపూర్ణ వైరాగ్యమేరా. స్వర్గమంటే ఏమిటి సాయి, నరకమంటే ఏమిటి సాయి? స్వర్గమంటే ఏమిటి సాయి, నరకమంటే ఏమిటి సాయి? వైరాగ్యమే స్వర్గము కదరా, వాసనలుంటే నరకము కదరా. వైరాగ్యమే స్వర్గము కదరా, వాసనలుంటే నరకము కదరా. ముక్తికి మార్గం ఏమిటి సాయి, మోక్షమంటే ఏమిటి సాయి? ముక్తికి మార్గం ఏమిటి సాయి, మోక్షమంటే ఏమిటి సాయి? ముక్తికి మార్గం సద్గురు సేవ, ముక్తికి మార్గం సద్గురు సేవ. జన్మరాహిత్యమే మోక్షము కదరా, జన్మరాహిత్యమే మోక్షము కదరా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సాయిబాబా అండి. అందరికీ నమస్కారం.